ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మన బాబా గారు అందించే సందేశంలో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన బాబా గారు ఈ విధంగా చెప్తున్నారండి. ఈరోజు మన వీడియోలో ఏం చూడబోయేది ఏమిటంటే, మనకు కొన్ని మంచి రోజులు రాబోతున్నాయి లేదా సంతోషకరమైన రోజులు రాబోతున్నాయి, మన కష్టాలన్నీ తీరబోతున్నాయి అని చెప్పి ముందుగానే మనకు దేవుడు కానివ్వండి, లేకపోతే ప్రకృతి కానివ్వండి, కొన్ని సంకేతాలు అనేవి మనకు పంపిస్తూ ఉంటారు. ఆ సంకేతాలు మనం అంటే ఆ సంకేతాలు తెలుసుకుంటే మనకు ఒక ధైర్యంగా ఉంటుంది. ఏదో మన కష్టకాలం అంతా తీరబోతుంది అనే ధైర్యం అనేది మనకు కలుగుతుంది. ఇప్పుడు మనకు కనిపించే అంటే మనకు కనిపించే భగవంతుడు కానివ్వండి, ప్రకృతి కానివ్వండి, సూచనలు అనేవి అంటే సంకేతాలు ఏంటి పంపిస్తున్నారు, మనం మన కష్టకాలం తీరబోతుంది, మనకు మంచి రోజులు రాబోతున్నాయి అని చెప్పి ఎలాంటి సంకేతాలు వస్తాయి అని చెప్పి ఇప్పుడు చూద్దాం. ఆ సంకేతాలు ఏంటంటే ఫ్రెండ్స్, బేసిక్గా చాలామందికి ఇప్పుడున్న వర్క్ టెన్షన్లో ఎక్కువగా కొంచెం ఎక్కువసేపు పడుకుందామనే ఉంటుంది. అలా ఎంత వర్క్ టెన్షన్ ఉన్నా, ఎంత నిద్ర లేకపోయినా కానివ్వండి, మెలకువ అనేది బ్రహ్మముహూర్తంలో మెలకువ అనేది వచ్చిందంటే వాళ్ళకి ముందుగా అంటే వాళ్ళు అదృష్టవంతులు కాబోతున్నారు, మంచి రోజులు రాబోతున్నాయి అని చెప్పి ఒక సంకేతం అన్నమాట. ఎందువల్లంటే బ్రహ్మముహూర్తం అనేది చాలామందికి తెలిసే ఉంటుంది. అది 4 గంటల నుంచి 3:45 నిమిషాల నుంచి 4:30 లోపల ఈ బ్రహ్మముహూర్తం అని చెప్తారు. ఆ బ్రహ్మముహూర్తంలో కానీ మనం నిద్రలేచి మెలకు వచ్చిందంటే మనకు మంచి జరగబోతుంది అని ఒక సూచన అని చెప్పి తెలుసుకోవచ్చండి ఫ్రెండ్స్. అలాగే రెండో సంకేతం ఏంటంటే, మనకు కలలో ఎవరైనా చేయి పట్టి లాగుతున్నట్టు, లాక్కొని తీసుకున్నట్టు కానివ్వండి, మనకు చనిపోయిన వాళ్ళు, మన పెద్దవాళ్ళు ఎవరైనా చేయి పట్టుకొని తీసుకువెళ్తున్నటువంటి వస్తూ ఉంటుంది. ఇలాంటి టైంలో ఏంటంటే బేసిక్గా ఎక్కువ మందికి భయమేస్తుంది. అంటే చనిపోయిన వాళ్ళు మనల్ని తీసుకెళ్తున్నారు అంటే ఏదో మనకు భయంగా, మనకు ఏదైనా అయిపోతుందేమో అని మనం ఎక్కువ మంది బేసిక్గా మన సైకాలజీ ప్రకారం అలాగే భయపడుతూ ఉంటున్నాము. కానీ అలా ఏం కాదు, అది దైవ స్వరూపమే అని భావించి మనల్ని మంచి రోజులకు రాబోతున్నాయి, మంచి కాలానికి తీసుకువెళ్ళబోతున్నారు అని చెప్పి, అంటే మనకు చనిపోయిన వాళ్ళు కూడా మన పితృదేవతలు కానివ్వండి, మనకు చనిపోయిన వాళ్ళు ఒక దైవంతో సమానం అని చెప్పి భావించి అలా మనకు తీసుకువెళుతున్నారు అంటే మనకు మంచి రోజులు తీసుకువస్తున్నారు అని చెప్పి మనం భావించాలి. కానీ ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. మనకు కళ్ళలో కనిపించిన వాళ్ళు కనిపించి తీసుకువెళుతున్నారు అని అంటే ఏం భయపడనక్కర్లేదు. రీజన్ ఇదన్నమాట. ఏదంటే మనకు మంచి రోజులు రాబోతున్నాయి. తర్వాత కోపం రాకుండా ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇంట్లో లక్ష్మీ కటాక్షం అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఎక్కువగా మనకు మామూలుగా హ్యూమన్ బీయింగ్ ఏంటంటే ఎక్కువగా వచ్చి ఒక విషయానికి కోప్పడటం కానివ్వండి, హఠాత్తుగా సీరియస్ అవ్వడం కానివ్వండి, అనవసరంగా అరవటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అవంతా కోపం అనేది ఎవరైతే కంట్రోల్ చేసుకుని అరవకుండా నిదానంగా ఆలోచించి అడుగు వేయగలుగుతారో వాళ్ళు దగ్గరికి లక్ష్మీ కటాక్షం వస్తుంది, వాళ్ళ దగ్గరికి డబ్బులు రాబోతుంది అని చెప్పి కూడా ఒక సంకేతంగా మనము తెలుసుకోవచ్చు. అలాగే ఇంకొక విషయం ఏమిటంటే కల్లో తెల్లపాము అంటే శ్వేతనాగు అంటారు కదా, తెల్ల శ్వేతనాగు పాము కనిపించినట్లయితే కలలో వచ్చి మనకు ఒక డబ్బుతో అంటే లక్ష్మీ కటాక్షానికి కూడా ఒక సంకేతం అని చెప్పొచ్చు. ఇది విత్ ప్రూఫ్ నిజంగానే నాకైతే బాగా తెలుసు. తెల్ల పాము ఎప్పుడైతే మనకు కలలో కనిపించిందో ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. నిజంగా లక్ష్మీ కటాక్షం మీకు వస్తుంది, డబ్బు మీకు చేరబోతుంది అని చెప్పే ఒక సంకేతం ఫ్రెండ్స్. శ్వేతనాగు వస్తే నిజంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే ఇంట్లో పక్షులు చెట్టు మీద గూడు కట్టడం కానివ్వండి, మన బయట పల్లెటూరులో అయితే ఎక్కువ చెట్ల మీద కడతా ఉంటాయి. అంటే ఇంట్లోనే ఒక జామ చెట్టు అలా పెట్టుకుంటే గూళ్ళు కడతా ఉంటాయి. పిచ్చుకలు కానివ్వండి, కాకులు కానివ్వండి, అలాగ లేకపోతే కొంతమంది ఇళ్లల్లో కూడా వన్ రూమ్లో ఆ కిచెన్లో అట్లాగా గూళ్ళు కడతా ఉంటాయి. ఎక్కువగా సిటీలో జరగవు కానీ పల్లెటూరులో అయితే జరుగుతూ ఉంటాయి. ఇలా గూళ్ళు కట్టినా కానీ అంటే పక్షులు గూళ్ళు కట్టినా కానివ్వండి, మీ ఇంట్లో ఒక మంచి జరగబోతుందని కూడా మనం భావించుకోవచ్చు అన్నమాట. అలాగే ఎవరి ఇంటి ముందుకైతే ఎక్కువగా ఆవు పర్టికులర్గా వచ్చి నిలిచి ఉంటుందో వాళ్ళకి అంటే ఆ ఇంటికి వాళ్ళకి మంచి జరగబోతుంది, శుభ సంకేతం, ఒక లక్ష్మీ కటాక్షం రాబోతుంది, వాళ్ళకు ఒక శుభకార్యాలు వాళ్ళ ఇంట్లో జరగబోతున్నాయి అని కూడా మనం గుర్తుంచుకోవచ్చండి.
ఆవును మనకు లక్ష్మీదేవితో సమానమే కాబట్టి ఒక దైవం మన ఇంటికి వచ్చింది అని మనం భావించుకోవాలి. అలాగే పూజ, మనం ఏ పూజ అయినా చేసినప్పుడు పూజలో మనకు దేవునికి వెళ్ళి ఎవరైనా పూజ చేసి మనసులో బాబాను కానివ్వండి, లేకపోతే ఎవరైనా వాళ్ళ ఇష్ట దైవాన్ని తలుచుకున్నప్పుడు మనకు పువ్వు అనేది కింద పడుతూ ఉంటుంది. బేసిక్గా అవి కట్టకుండా విడిపూలన్నీ మనం పెట్టుకున్నట్లయితే టపటప అన్నీ కింద పడతాయి. ఇవంతా శుభ సంకేతంగా మనం తీసుకోవచ్చు. అది ఒక సంకేతం అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. అలాగే ఎక్కువగా పాలు పొంగిపోతూ ఉంటాయి ఫ్రెండ్స్. అడుగడుగుకి ఊరికే పాలు పొంగిపోతూ ఉంటాయి. బాగా జాగ్రత్తగా కాయాలి అని చెప్పి కూడా మనం చూసుకుంటాము. కానీ దగ్గర ఉంటే జస్ట్ పొంగిపోయేట్లుగా ఉంటాయి. మనం అటు ఇటు తిప్పేస్తాం. అలాంటి టైంలో పుసుక్కుమని పాలు పొంగిపోయి అలాగే స్టవ్ అనేది ఆరిపోతూ ఉంటుంది. ఇలా జరుగుతూ ఉంటే కూడా మంచి సంకేతం అని చెప్పుకోవచ్చు. పాలు మాడకూడదు, కానీ పొంగుతూ ఉంటే నిజంగా ఆ ఇంట్లో కూడా ఇలా పొంగుతుంది అని చెప్పి ఒక సంకేతం మనకి కలిగిస్తున్నారు భగవంతుడు అని చెప్పి తెలుసుకోవాలి. అలాగే కలలో దేవుళ్ళు కనిపిస్తూ ఉంటారు. మనం దేవుళ్ళ గురించి బాబాని తలుచుకుంటే బాబా కనిపిస్తారు. వాళ్ళ వాళ్ళ ఇష్టాలు దైవం తలుచుకున్నప్పుడు, వాళ్ళ ఇష్టదైవం కలలో కనిపించినప్పుడు మనకు ఏదో మంచి జరగబోతుంది, మనకు దైవానుగ్రహం మన దగ్గర ఉంది అని భావించి దానికి అర్థం ఏం లేదు. భగవంతుడు ఏ రూపంలో కనిపించినా అది అదృష్టం లెక్కే. మనకు మంచి రోజులు రాబోతున్నాయి, లక్కే భగవంతుడి ఆశీర్వాదం మనకు దొరికింది అని చెప్పి అయితే అనుకోవాలి ఫ్రెండ్స్. ఇలాంటి సంకేతాలు మీకు వస్తుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎవరెవరికి ఎలా సంకేతాలు వచ్చాయని చెప్పి మనం ఒక ఐడియా కోసం తెలుసుకుందాం. నాకైతే ఎక్కువగా తెల్ల పాములు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి కళ్ళలో. అలాగే పాలు అయితే విపరీతంగా పాలు పొంగుతూ ఉంటాయి. ఇంకా తరువాత దేవుళ్ళు కలలో బాబా మనకు ఎక్కువగా బాబా కలలోకి వస్తూ ఉంటారు. ఏంటంటే ఆవు ఇంటి ముందుకు రావడం అనేది చాలామందికి అపార్ట్మెంట్లో ఉంటే ఎలా వస్తారు, కింద ఉంటే ఓకే, కానీ ఆ పల్లెటూరులో అయితే సాధ్యమవుతుంది. అదైతే అందరి ఇళ్ళకి రాకపోవచ్చు. మిగతా సంకేతాలు ఎవరెవరికి ఎలాంటి సంకేతాలు వచ్చాయని చెప్పి నాకు కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను.
ఇదండి ఈరోజు మన బాబా గారు మన కోసం అందించే సందేశం. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.